హాయ్ అండి, ఈరోజు క్యాబేజ్ క్యారెట్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ వీటిని ఇలా సన్నగా తరిగి ఉంచుకోండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకుని వీటిని ఫ్రై చేసుకుని మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత తరిగిన ఉల్లిపాయ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం క్లీన్ చేసి తరిగి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకుని దానిపైన పసుపు, ఉప్పు వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలపండి. అలాగే కట్ చేసుకున్న టమాటా దీనిపైన వేసి మూత పెట్టండి. ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ, చూసారు కదా, క్యాబేజ్ అనేది చక్కగా ఇలా మగ్గిపోవాలి. దీనిపైన తురుముకున్న క్యారెట్ వేసుకుని, మీరు క్యారెట్ని చిన్నగా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. క్యారెట్ వేసుకుని ఒక రెండు నిమిషాలు సేమ్ ఇలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ కూడా కలర్ చేంజ్ అయ్యి దాని పచ్చిదనం అంతా కూడా పోయి బాగుంటుందండి. చూసారు కదా, ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది. మధ్య మధ్యలో కన్ఫామ్గా కలుపుతూ ఉండాలండి, మర్చిపోవద్దు, మాడిపోతుంది. చూసారు కదా కర్రీ. నెక్స్ట్ దీంట్లోకి కొంతమంది క్యారెట్ వేయకుండా అక్కడితో కర్రీ ఆపేసి క్యాబేజీ టమాటా కర్రీ అని చెప్పి చేస్తారండి, మసాలా వేసేసి. ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హెల్త్కి కూడా మంచిది. అప్పుడప్పుడు మనం క్యారెట్ని కూడా తినాలి. చూసారు కదా, లాస్ట్లో కొద్దిగా మీకు కారం కారం సరిపోయినట్లయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మసాలా వేసేసి దింపేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. చక్కగా మనం ఇది రిలేటివ్స్ వచ్చినప్పుడు ప్రిపేర్.